కామారెడ్డి జిల్లా నర్సరావుపేట మండలం దుర్తి గ్రామంలో రైతులు ఆరబెట్టినటువంటి వరి ధాన్యం భారీ వర్షానికి తడిసిపోయి నీళ్లలో కొట్టుకుపోయింది. దీంతో రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. కామారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుడు నీలం చిన్నరాజు దుర్కి గ్రామానికి చేరుకొని రైతులను పరామర్శించారు. అధికారులతో పంట నష్టం అంచనాలు వేయించి నష్టపరిహారం అందేలా చూస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
మొత్తం రాజంకి నాన్నే రాజంకి నానప్పుడు వాన వచ్చి నాశనం చేసింది. నీళ్ళకే పెట్టుకుని మొత్తం నీళ్ళు ఏదో మాకు
నీళ్ళు కట్టి నీళ్ళు కారాలా?
ఏం బతకాలా?
ఇటు చూపెట్టు అట్లా, అటు చూపెట్టే, నీళ్ళు మంచిగా చూపెట్టు అట్లా అట్లా నీళ్ళు మళ్ళీ నీళ్ళు చూపెట్టు.
ఆయన అటు
గట్ట ఎత్తుకున్నాడు, ఇదే బాధ ఉంది మాకు ఇప్పుడు.
మాట్లాడు మాట్లాడు జర్రా.
రైతులు ఎవరు పట్టించుకుంటలేరు, ఒక్క ఒక్క రాజకీయ నాయకులు పట్టించుకుంటలేరు సారు. ఇంతకంటే మడ్లు పోయినాయి, మూడు ట్రాలీలు పోయినాయి, అడ్లు పోయినాయి. ఎకరానికి ఓ రెండు డబ్బాలు వెళ్తున్నాయి సారు. ఆ మూడు డబ్బాలు పోయినా కూడా మేము ఏం చేసుకోవాలి సారు? ఈ వ్యవసాయం ఏమో చాలా చేస్తలేరు.
అట్లెక్కడ మునిగిందట నీళ్ళలో.
అవి అన్ని కాలువల మొత్తం అట్లు ఆడ మొత్తం ముంగట పన్నెండు నేతలు వచ్చిందాక పదకొండు.
పుష్ప మోయిన్ దొరపెరు. ఏదో వ్యవసాయం చేసుకుంటున్నాము, పదిహేను ఎకరాలు. ఏదో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వ్యవసాయం చేస్తే ఏదో నోటికి బుక్ వస్తుంది అనుకున్నాము. ఈ రైతు ఇట్లా చేస్తే వర్షం పడుతుంది, మొత్తం నీళ్ళ పాలు అయిపోయింది. మేమేం చేయాలా? మొత్తం నీళ్ళ కొంటే పోయినాయి నీళ్ళు. మేమేం చేయాలి ఇప్పుడు? ఎక్కడో తీసుకుపోయినా కానీ ఇది ఏం ప్రయోజనం లేదు. నీళ్ళు కాట పెడితే మాకు ఇంత బాధ ఉండదు కదా సారు. మాకు పదిహేను రోజుల నుంచి ఎండ పెడుతూనే ఉన్నాము రోడ్డు పైన. ఈ ఎఫ్సై కాట నడుస్తలేదు, చేస్తలేదు. మేము ఎట్లా చేయబెట్టక మొత్తం నీళ్ళ పాలు అయిపోతున్నాయి, మొత్తం కాలువలో కొట్టుకుపోయినాయి. ఇప్పుడు మేము ఏం చేయాలో సారు? ఇదంతా వ్యవసాయదారులకు మోసం చేసినట్టే.
సాయిలు కోట కింది మాకు ఎవరు పట్టించుకుంటలేరు. పదిహేను ఎకరాలు కోసినాం సారు, మాకేమో అడ్లు లేవు. ఎకరాన ఇరవై బస్తాల కాడికి వెళ్ళినాయి. ఇరవై బస్తాల కాడికి వెళ్ళితే ఇరవై బస్తాల కాడ పదిహేను బస్తాలు కొట్టుకపోయినాయి సారు. ఐదు బస్తాలు మిగిలినాయి. ఆ ఐదు బస్తాలకు కూడా ఎఫ్సై కాటా చాలు చేస్తలేరు. రా ఇప్పుడు రాజకీయాలు ఎవరు మేలు చేస్తలేరు. మేము ఎట్లా బతకాలా సార్ పేదోళ్ళము?
పొలం దురికి సార్ మాది. పదిహేను రోజులు అయ్యాయి సార్ మాది. ఓ ఎండ నీళ్ళకి తీస్తున్నాం, గడ్డకు పోస్తున్నాం సార్. గడ్డకు తీసుకుంటూ ఎండలో పోస్తున్నాం సార్. రోజు పదిహేను మంది పదహారు మంది సార్. మేము ఎట్లా కష్టపడి కండ్లకు నిన్న ఓ అంటే ఏడిచినాం సార్. మేము ఎంతకంటే మేము భరించాలా సార్? మాకు చేతులు అన్ని పొక్కులకు నీళ్ళు రక్తం వస్తుంది సార్.
ఎందుకు ఎందుకు ఏడ్చిర్రు?
ఎంత కష్టపడి సార్ పైసా పెట్టి లాగోడు తెచ్చుకొని బాకీ తెచ్చి బాకీ తెచ్చి పంట చేసుకున్నాము, కౌలుకు పట్టుకున్నాం సార్ మేము. మా ఇంటికి కాదు సార్.
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురవడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా రైతులందరూ కూడా పొలాలు కోతలు మొదలుపెట్టిర్రు. ఎలాంటి ఆంక్షలు లేకుండా వాటి నష్టపోయిన వడ్లు ఏదైతే ఉన్నదో రోడ్ల మీద ఉన్నదో ఎలాంటి ఆంక్షలు లేకుండా ఇటు కొనుగోలుదారులు, సొసైటీ వారు, అటు రైస్ మిల్లర్సు కలిసికట్టుగా ఈ రైతుకు ఏదైనా నష్టపరిహారం వచ్చే ఉండలేకుండా విధంగా వారిని కొనుగోలు చేయాలి. ఆంక్ష ఆంక్షలు విధించి దాని పదిహేడు రావాలి, పద్దెనిమిది రావాలి అని వాళ్ళకు డిమాండ్స్ పెట్టకుండా, ఎందుకంటే గత వారం రోజులుగా ఈ వర్షాలు కురుస్తున్నాయి జిల్లా వ్యాప్తంగా. ఈరోజు ఈ దుర్కి మండ దుర్కి నస్రుల్లాబాద్ మండలం దుర్కి గ్రామంలో రోడ్డు వెంబట అనేక మంది రైతులు ఎలాంటి అవసరాలు లేని రోడ్లపైనే వడ్లను ఎండ వారబోసి ఇవన్నీ ఇక్కడ కార్య ఇక్కడ పెట్టిర్రు. రెండు రోజులుగా భారీ వర్షాల వల్ల అవి రోడ్లపై నుంచి కొట్టుకపోయినాయి, చేన్లలోకి వెళ్ళిపోయినాయి, మోర్లలోకి వెళ్ళిపోయినాయి, డ్రైనేజీలకు వెళ్ళిపోయినాయి. వారు మొర మొర మొత్తుకుంటా ఉన్నారు. ప్రభుత్వం వీటి విషయంలో స్పందించాలి. కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ప్రకటించింది. ఆ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఎలాంటి ఈ ఈ రోజు ఈ రెండు రోజులుగా ఎవరికైతే నష్టం జరిగిందో ఏవోలు అగ్రికల్చర్ ఆఫీసర్ వెంటనే స్పందించి గ్రామాలుగా గ్రామాల వారిగా వెళ్ళి ఆ రైతులను పలకరించి వారికి జరిగిన నష్టాన్ని వెంటనే ఈ ప్రభుత్వానికి తెలియజేసి వారికి ఆ నష్టపరిహారం చెల్లించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సందర్భంగా డిమాండ్ చేస్తా నుంచి కేంద్ర ప్రభుత్వము ఫసల్ బీమా యోజన పథకం ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు పెట్టడం జరిగింది. దాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఈ ఫసల్ బీమా పథకం పెడతామన్నారు, పెట్టిరా, అసలు ఉన్నదా లేదా ఈ రైతులకు ఇప్పటి వరకు కూడా దాన్ని తెలియలేదు. వెంటనే వెంటనే ఫసల్ బీమా పథకాన్ని అమలు చేసి రైతులకు ఈ నష్టపరిహారం చెల్లించే విధంగా, రైతులందరినీ ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వం స్పందించాలని చెప్పి ఈ రోజు మనము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము.
భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అంచనా వేయదు. దానికి సరి అయిన అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు. ఏవోలు వెంటనే రైతుల వద్ద వద్దకు వచ్చి అక్కడ జరిగిన నష్టపరిహారాన్ని నివేదికలు తీసుకొని ఈ రాష్ట్రానికి ఆ నివేదికలు అందజేస్తే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అందజేసి రైతులకు కావాల్సిన నష్టపరిహారాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.